ఈ పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు అనేటివి చాలా ప్రమాదకరమైనవి. అంటే గతంలో మనల్ని పరిపాలించిన వాళ్ళు వాళ్ళెవ్వరు కూడా ప్రజల సమస్యలను, ప్రజల యొక్క ప్రాథమిక సమస్యలను కూడా ఎవ్వరు ప్రధానంగా పరిష్కారం చేయలే. గతంలోని వాళ్ళు కూడా మనల్ని కాంగ్రెస్ వాళ్ళు చాలా సుదీర్ఘకాలం పరిపాలన చేసిండ్రు. తర్వాత జనతా పార్టీ పరిపాలన చేసింది. తర్వాత బీజేపీ అంతకుముందు కూడా పరిపాలనకు వచ్చింది. మొన్న పద్నాలుగు నుంచి కూడా బీజేపీ పరిపాలన పద్నాలుగులో వచ్చింది, తర్వాత పంతొమ్మిదిలో వచ్చింది, ఇప్పుడు ఇరవై నాలుగులో. అంటే గత ప్రభుత్వాలు ఏవి కూడా మన ప్రజల కార్మికులం అనుకోండి, రైతులం అనుకోండి, మధ్యతరగతి అనుకోండి, అదేవిధంగా మహిళల సమస్యలు అనుకోండి, నిరుద్యోగం అనుకోండి, లేదా అణచివేతకు సంబంధించిన దళితుల అణచివేత, ఆదివాసుల అణచివేత, అంటే ఈ సమస్యలు ఏవి కూడా ప్రధానంగా గత ప్రభుత్వాలు కూడా పరిష్కారం చేయలేదు. అయితే వాటికంటే కూడా ఈరోజు అంటే ఆ సమస్యలన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పిన పేర్కొన్న ఆర్థిక సమస్యలు కానివ్వండి, అణచివేత సమస్యలు కానివ్వండి, వాటిని ఏ పార్టీ కూడా మౌలికంగా పరిష్కారం చేయనప్పటికీ కూడా అవి రోజు రోజుకు చాలా తీవ్ర రూపం దాలుస్తున్నవి. అంటే గతంలో కంటే కూడా ఈరోజు ఆ రకమైన ఆర్థిక సమస్యలు అవి చాలా తీవ్ర రూపం దాలుస్తున్నవి. వాటిని ఎవ్వరు కూడా పరిష్కారం చేయకపోయినా ఈరోజు ఆ సమస్యలను పరిష్కారం చేయడానికి కారణాలను, అంటే రకరకాల పార్టీలు రకరకాల కారణాలు చెప్తాయి. మనం గతంలో కూడా కాంగ్రెస్ ఏం చేస్తుందని కానీ జనతా పార్టీ గురించి కూడా అని మనం మాట్లాడుకున్నాం. అంటే ప్రజల యొక్క ప్రాథమికమైన ప్రాథమిక సమస్య ఏంటంటే ఉద్యోగం, ఉద్యోగ సమస్య పరిష్కారం చేయాలి, లేదా అణచివేత సమస్య కూడా పరిష్కారం కావాలి. అంటే మన దేశంలో ఉండే వేల ఏళ్ళుగా ఉండే కుల వివక్ష ఉంది, అది ఈ రోజు కూడా ఏమి ప్రాథమికంగా పోలే. ఇలా కొన్ని విషయాల్లో కొంత సరళత్వం వచ్చినా వచ్చింటుంది కానీ అది ప్రాథమికంగా పోలేదు. అదేవిధంగా మహిళల మీద అణచివేత కూడా వేల ఏళ్ళుగా కొనసాగుతుంది. వాస్తవంగా ప్రజాస్వామ్య దేశం అంటే అట్లాంటివి ఏ అణచివేత ఉండొద్దు.
కానీ అలాంటి అణచివేతలు అట్లా కొనసాగుతూనే ఉన్నవి. అంటే ఈ రకమైన సమస్యలు పరిష్కారం చేయడం కోసం వీటంతా పరిష్కారం చేయాలి. దానికంతా కాంగ్రెస్ ఒక కారణం చెప్తుంది, జనతా పార్టీ ఒక కారణం చెప్పింది, బీజేపీ ఒక కారణం చెప్తుంది. మన ఉద్దేశంలో కాంగ్రెస్ కానీ ఈరోజు జనతా పార్టీ లేదు, కానీ తెలుగుదేశం, బీఆర్ఎస్ పార్టీ, ఈరోజు బీజేపీ, ఈ పార్టీలన్నీ కూడా ప్రజల యొక్క ప్రాథమిక సమస్యలను పరిష్కారం చేయడానికి రకరకాల కారణాలు చెప్పి ప్రజలను భ్రమల్లో ఉంచి మేము పరిష్కారం చేస్తామని వాళ్ళు, అంటే ఈ సమస్య అయితే మేము పరిష్కారం చేస్తామన్నారు, ఈ సమస్య మనం గాన పరిష్కారం చేసుకుంటే అది అవి పరిష్కారం అవుతామన్నారు. ఉదాహరణకు తెలంగాణ ఉన్నది, మనం తెలంగాణ తెచ్చుకుంటే మన సమస్యలు పరిష్కారం అవుతామని చెప్పింది. అంతకుముందు రామారావు కాలం తీసుకుంటే అంటే ఏదో కారణం తప్పకుండా వాళ్ళు ఇది ఈ సమస్య ఉంది కాబట్టి ఈ సమస్య లేకపోతే మనం మన సమస్యను పరిష్కారం చేసుకుంటాం అనేది. మన సమస్య ప్రధాన సమస్య ఏమిటంటే మనం చాలా స్వేచ్ఛగా ఆర్థికంగా భద్రత భద్రతతో జీవించే ఆ జీవితం కావాలి మనకు. ఆర్థికంగా చాలా భరోసాగా ఉండే జీవితం మనకు కావాలి. అందరికి కూడా ప్రాథమిక అవసరాలు ఇల్లు కావాలి, విద్య కావాలి, వైద్యం కావాలి, ఇవన్నీ కూడా మనకు కావాలి. ఇవన్నీ కూడా మనకు కావాలంటే నేను కొంచెం వెనక్కి పోతే అంత దూరం అవసరం లేదు, కానీ ఇంగ్లీష్ వారు పరిపాలన చేస్తున్న కాలంలో వాళ్ళు వెళ్ళిపోతే, అంటే వాళ్ళ నుంచి మనం విముక్తి అయిపోతే మనకి సమస్యలు అయిపోతాం అనుకున్నాం మనం. నిజమా కాదా? అంటే ఇంగ్లీష్ వాళ్ళు ఉండబట్టే మనకు మనకి ఇండ్లు లేవు, లేదా విద్య లేదు, వైద్యం లేదు, ఉద్యోగాలు లేవు. అంటే ఇవన్నీ కూడా ఆ రోజు కూడా మనం అనుకున్నాం ఇంగ్లీష్ వాళ్ళు పోతే మన సమస్య పరిష్కారం అవుతుంది అని చెప్పి. కానీ అది వాళ్ళు వెళ్ళిపోయారు, సమస్య అలాగే ఉంది. ఆ తర్వాత రామారావు వచ్చిండు. అంటే మన తెలుగు వాళ్ళమంతా ఐక్యమై, అంటే పైన ఆల్ ఇండియా లెవెల్లో మనం పరిపాలన చేస్తున్నారు, మనం తెలుగు వాళ్ళమే అయినా పరిపాలన చేసుకుంటే ఏమవుతుంది, మన సమస్య పరిష్కారం అవుతుంది. తర్వాత ఆ తర్వాత చాలా ఏళ్ళ తర్వాత అప్పటికి కూడా పరిష్కారం కాకపోతే తెలంగాణ నుంచి ఏం అభిప్రాయం వచ్చింది అంటే కేసీఆర్ లాంటి వాళ్ళు కాదు, తెలంగాణ వాళ్ళని గాన పరిపాలన చేసుకుంటే, అంటే ఆంధ్ర వాళ్ళు పరిపాలన చేస్తున్నందుకు వల్ల మన సమస్యలు అట్లే ఉన్నాయి. వాళ్ళ మనల్ని మనమే పరిపాలన చేసుకుంటే, అంటే తెలంగాణ వాళ్ళే ముఖ్యమంత్రి అయితే, ముఖ్యమంత్రి కావడం ఒకటే కాదు, అధినాయకత్వం అంతా ఇక్కడే ఉండాలి. అంటే అంతకుముందు కూడా ముఖ్యమంత్రులు అయ్యిండు తెలంగాణ వాళ్ళు, నరసింహారావు ప్రధానమంత్రి అయ్యిండు.
చెన్నారెడ్డి అయ్యిండు. కానీ ఆయన దానికి ఏం చెప్పారంటే, తెలంగాణ వాళ్ళు ముఖ్యమంత్రి కావడం కాదు, తెలంగాణ వాళ్ళే నిర్ణయ నిర్ణయాత్మకంగా ఉండాలి, వాళ్ళే అధినేతలుగా ఉండాలి ఆ పార్టీలా. అంటే మనమందరం కూడా నిజమే నమ్మినాం. మనం అంటే జనం, జనం అంతా నిజమేనేమో, అధినేతగా నిర్ణయాలన్నీ కూడా ఇక్కడే జరిగితే మన సమస్యల పరిష్కారం అవుతుందని చెప్పి మనం నమ్మినాం. కానీ పరిష్కారం కాలే. ఇంకా నిరుద్యోగం అనేది ఎంత ఎక్కువైపోయిందంటే, నేను ఒక ఉదాహరణ చెప్తా. రైల్వే ఉద్యోగాలట ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఉన్నాయట. ఒక ఉద్యోగాల ప్రకటన ఎంతమంది దరఖాస్తు చేసిందంటే కోటిన్నర మంది. మీరు ఆలోచన చేయండి. అంటే ముప్పై ఐదు వేల నాన్ టెక్నికల్ ఉద్యోగాలు అంటే ఎవరైనా టెన్త్ పాస్ అయితే మామూలుగా ఏ స్కిల్ అవసరం లేదు, అట్లాంటి ఉద్యోగాలు ముప్పై ఐదు వేలు ఉంటే ఆల్ ఇండియా లెవెల్లో కోటిన్నర మంది దరఖాస్తు పెట్టారు. అంటే ఎంతమంది అంటే ఇంత చాలా, అంటే ఐదు వందల మందికి ఒక మనిషి ఉద్యోగం కోసం సుమారు, అంటే లెక్క చేస్తే మూడు నాలుగు వందల మందికి ఒక మనిషి కావచ్చు. అంటే ఇంత కాంపిటీషన్, అంటే ముప్పై ఐదు వేల మందికి వస్తే లక్ష ఆ కోటి నలభై ఐదు లక్షల మందికి రావు కదా ఉద్యోగాలు. మన తెలంగాణలోట ఇరవై తొమ్మిది లక్షల మందికి ఉద్యోగాలు కావాలని వాళ్ళు కోరుతున్నారు. ఇరవై తొమ్మిది లక్షల మంది. మనలంతా అంటుంటారు, మన కాంగ్రెస్ కూడా అంటుంది రెండు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి అని మేమంతా ఇచ్చేస్తామంటున్నారు. అంటే రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తే అంత అయిపోద్ది అన్నట్టుగా ఇరవై తొమ్మిది లక్షల మంది. అంటే ఈ సమస్యని పరిష్కారం చేయాలి. పరిష్కారం అంటే గతం వాళ్ళంతా రకరకాల కారణాలు చెప్పిండ్రు. భారతదేశం విముక్తి కావాలన్నారు, తెలుగు వాళ్ళమంతా ఐక్యం కావాలన్నారు, తెలంగాణ వాళ్ళమంతా ఐక్యం కావాలన్నారు. ఈరోజు వాళ్ళ ఐక్యం కావాలని చెప్పారు. కానీ ఈరోజు ఆల్ ఇండియా లెవెల్లో మొత్తం భారతీయ జనతా పార్టీ హిందూ హిందువులంతా ఐక్యం కావడం కాదు, ఒక్క ఐక్యమే కాదు, హిందువులకు మాత్రమే దేశభక్తి ఉంటుంది, ఇంకెవరికి దేశభక్తి లేకుంటది. హిందువులకు మాత్రమే దేశభక్తి ఉండే నమ్మే పార్టీ అధికారంలోకి వస్తే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. వాళ్ళు ఎందుకు అట్లా అంటున్నారంటే హిందువులకు మాత్రమే దేశభక్తి ఉంటుంది, హిందువులు మాత్రమే భారత జాతీయులు అనే తరహాల వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే మిగతా వాళ్ళందరూ కూడా ఈ దేశానికి సంబంధించిన వాళ్ళు కాదు.
వాళ్ళ వాళ్ళ గురువు ఉన్నాడు, ఈ బీజేపీ పార్టీకి ఆర్ఎస్ఎస్ గురువు. ఆర్ఎస్ఎస్ గురువు ఒకతను ఉన్నాడు. మీరంతా ఆయన పేరు విన్నారో లేదో, గోల్వాల్కర్ అని. ఆయన ఆర్ఎస్ఎస్ యొక్క ఆల్ ఇండియా సర్సంచాలక్గా పనిచేసిండు, అధ్యక్షుడిగా. వాళ్ళంతా సర్సంఘ చాలక్ అంటారు అధ్యక్షుడు అంటే. ఆయన పనిచేసి ఆయన ఏం చెప్పాడంటే, మన దేశానికి ముగ్గురు శత్రువులు ఉన్నారని చెప్పిండు ఆయన. ముగ్గురు శత్రువులు, ఒకరెవరంటే ముస్లింలు, రెండెవరంటే క్రైస్తవులు, మూడెవరు కమ్యూనిస్టులు. అంటే వీళ్ళు కమ్యూనిస్టు వాళ్ళు సపోర్ట్ చేస్తారు కదా. అంతకంటే కూడా ముఖ్యంగా ఆయన ఏం చెప్పిండంటే, మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిన విషయం ఆయన చెప్పింది. అంటే అట్లా వాళ్ళు వాళ్ళ వాళ్ళని ఒప్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళు ఏం ప్రయత్నాలంటే ఆయన ఏం చెప్తున్నాడంటే, చాలా మంది మామూలు హిందువులంతా కూడా నిజమేనేమో నిజమేనే అన్నంతగా ఆయన ఏమంటున్నాడంటే, ఈ ముస్లింలు మన దేశంలో పుట్టింది నిజమే, కానీ ముస్లింలకు పవిత్ర స్థలం ఎక్కడుంది? పవిత్ర స్థలం ఎక్కడుంది? భారత్లో లేదు, మక్కలో. భారత్లో పవిత్ర స్థలం లేకుంటే భారత్ మీద వాళ్ళకి ఎట్లా భక్తి ఉంటుంది? అరే నిజంగా మామూలు హిందువులు అంటే ఏమనుకుంటారు, నిజమేరా, అరే మనకైతే కాశీలో ఉంది, మనకెక్కడుంది? కాశీలో ఉంది, హరిద్వార్లో ఉంది, తిరుపతిలో ఉంది. మన మన పవిత్ర భూమి లేదా మన పవిత్ర స్థలం ప్రపంచంలో ఎక్కడా లేదు. ఎక్కడ ఉంది హిందువులది? ఇక్కడే ఉంది. ముస్లింలది ఇక్కడ లేదు, మనది మక్కాలో ఉంది. కాబట్టి వాళ్ళు ఈ భూమిని పవిత్రమైన భూమిగా భావించరు. కాబట్టి ఆ దేశభక్తి ఉండడానికి అవకాశమే లేదు. ఇది వాళ్ళ సిద్ధాంతం. ఇది మామూలు హిందువులంతా ఏమైపోతారు, నిజమేనేమో అనుకుంటారు. క్రైస్తవులు వాళ్ళకు కూడా ఇక్కడ వాళ్ళ పవిత్ర స్థలం ఎక్కడుంది? యేసుక్రీస్తు పుట్టిన అక్కడ ఇజ్రాయెల్ జెరూసలంలో ఉంది. అంటే వాళ్ళంతా ఏం భావిస్తారంటే, క్రైస్తవులంతా ఈ భారత భూమిని పవిత్రమైన భూమిగా భావించరు వాళ్ళు.
అయితే గీతే ఇక్కడ బతకడానికి పనికొచ్చే భూమి అనుకుంటారు. అసలు వాళ్ళు ఏమనుకోరా అంటే ఆ అనుకుంటారు, మాకు ఉద్యోగాలు వస్తాయి ఇక్కడ, మేము ఇక్కడ బతుకుతాం ఇక్కడ, ఇంత మాత్రమే వాళ్ళకు ఉంటుంది. కానీ పవిత్రమైన స్థలం అని ఉండదు. పవిత్ర స్థలం అంటేనే భక్తి ఏర్పడుతుంది, దానికోసం ప్రాణమిస్తాడు. కానీ ముస్లింలకు క్రైస్తవులకు ఇది పవిత్ర స్థలం కాదు కాబట్టి వాళ్ళు ఏ రకంగా ఈ పవిత్ర భూమి కోసం ప్రాణమిచ్చే అవకాశమే ఉండదు. ఇది వాళ్ళ బోధన. ఇలాంటి వాళ్ళు ఉండబట్టే మన దేశంలో ఐక్యత రావడం లేదు, మన దేశంలో ఈ విదేశీయులు చొరబడుతున్నారు, పెద్ద అల్లర్లు జరిగిపోతున్నవి. కాబట్టి ముందు ఆ సమస్య పరిష్కారం చేసుకోవాలి కదా. ఎవరికైనా ఏమనిపిస్తుంది అంటే కొట్లాట ఉంది కదా ఇంట్లో, ఇప్పుడు ఊరికి అన్నమేమే వంట చేస్తలేవు, బియ్యం లేవు, ఇది లేవు. మా ఫస్ట్ ఫస్ట్ ఏం ఒక ఇంట్లో కొట్లాట అవుతుంటే వేరే వాళ్ళతో అందరూ ఏం ఆలోచన చేస్తారు? ఏం ఆలోచన చేస్తాం అందరం కూడా? అరే నీదేం పెట్టావా, వాడు ఏదో మన దాడి చేస్తున్నాడు, వాడికి వ్యతిరేకంగా అందరం తయారుగా చేసి పెట్టి అన్నం పెట్టలేదు, డబ్బులు ఇవ్వలేదు, ఆడికి పోతుంటే అని అంటే మన ఇంటి పెద్ద ఏమంటాడు? అరే అది కాదుగా సమస్య, సమస్య ఇది. మన గోవు పవిత్రం, క్రైస్తవులకు ముస్లింలకు మన గోవు పవిత్రం కాదు. అంటే ఈ రకంగా మామూలు హిందువులందరిని ఎంత రెచ్చగొడుతున్నారంటే నిజమేనేమో అన్నంతగా. కానీ వాస్తవానికి అదంతా కూడా అట్లా ఏ దేశంలో ఈ తరహా ప్రచారం కానీ ఈ తరహా ఇది తప్పుడు సిద్ధాంతం. నేను ఎందుకంటే అంటున్నానంటే క్రైస్తవులకు ఒక వంద దేశాలు ఉంటాయి. అమెరికా ఉంది కదా, అమెరికాలో అంత చాలా మంది క్రైస్తవులు, అందరు కాకపోయినా ఎక్కువ మంది. మన క్రైస్తవులు అయిన అమెరికా వాళ్ళకు దేశభక్తి ఉంటుందా ఉండదా? అమెరికాలో వాళ్ళకి ఎక్కడ జెరూసలంలో ఉంటుందా? అంటే ఏమైనా మాట్లాడితే అంటే మామూలు జనం అంత అంతగా ఆలోచించే పరిస్థితులు లేరు. అరే జెరూసలంలో ఉందా అమెరికా వాళ్లకు? ఎందుకు ముస్లింలు కూడా యాభై దేశాలు ఉన్నాయి ప్రపంచంలో. మక్కా ఒక్కటే సౌదీ అరేబియాలో ఉంది. మన ఇరాన్ వాళ్ళకు, ఇరాక్ వాళ్ళకు, లేదా ఇంకోరికి ఇంకోరికి వీళ్ళందరికీ పవిత్ర స్థలం ఎక్కడ ఉంది? ఇరాన్లో లేదు, ఇరాక్లో కూడా లేదు, అల్జీరియా, చాలా దేశాలు, యాభై దేశాలు ఉన్నాయి ముస్లిం దేశాలు. మన పవిత్ర స్థలం ఎక్కడ ఉంది? మక్కాలో. మన వాళ్ళు ఎవరికి దేశభక్తి లేదు ఆ దేశంలో ఉండే వాళ్ళందరికీ. కానీ ఇదంతా కూడా గోబెల్స్ ప్రచారం, ఇదంతా తప్పుడు ప్రచారం, అబద్ధ ప్రచారం. అది నిజం కాదు. దేశము, జాతి, భక్తి ఇవన్నీ వేరే విషయాలు, మతం వేరే విషయం.
మతానికి రాజకీయాలకు సంబంధం లేదు, మత పవిత్ర స్థలాలకు మన దేశభక్తికి సంబంధం లేదు. అట్లా సంబంధం పెట్టేటట్టయితే యాభై దేశాల ముస్లింలంతా కూడా వాళ్ళకి ఎవరికి ఆ దేశాల్లో కూడా దేశభక్తి లేనట్టు అయిపోతుంది, క్రైస్తవులు కూడా ఎవరికి లేనట్టు అయిపోతుంది. అంటే ఇట్లాంటి తప్పుడు భావాలను, తప్పుడు పద్ధతులను వాళ్ళు జనాల్లో తీసుకొచ్చి వాళ్ళకి ఎవ్వరికీ దేశభక్తి ఉండదనే పేరు మీద వీళ్ళందరికీ కూడా, అంటే క్రైస్తవులకు ముస్లింలకు పవిత్ర స్థలం కాదనే పేరు మీద హిందూ మామూలు హిందూ రెచ్చగొడితే వీళ్ళందరికీ కూడా కమ్యూనిస్టులు సపోర్ట్ చేస్తారు. వాళ్ళకు కూడా అంటారు, ఒకవేళ ఇంకా సపోర్ట్ ఒకటే కాదు వాళ్ళది కూడా, వాళ్ళకు కూడా పవిత్రమైన గురువు ఎవరున్నారు మన దేశంలో అయితే ఎవరు లేరు కమ్యూనిస్టులు. అంటే వాళ్ళు చెప్పేది అంటే సాధారణంగా నిజమే అనిపిస్తుంది కదా. ఎవరున్నారు కమ్యూనిస్టుల గురువు? ప్రాథమికమే ఫస్ట్ ఇక్కడ ఒక్కరి ఫోటో లేదు ఇండియా వాళ్ళది. ఇది ఎంత రెచ్చగొట్టే అవకాశం ఉందో కదా. అరే ఏం మనుషులే వీళ్ళు కదా, ఎవరికైనా అనిపిస్తుంది కదా. అరే ఒక్కరు ఇండియా ఒక్కరు లేడా? అరే ఈ ఒక్కరు లేకుండా ఇట్లా వీళ్ళు దేశభక్తిని దేశభక్తి ఎట్లా తీసుకొస్తారు? ఎట్లా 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 ఎట్లా? ఇది దీనికి ఏం అర్థం లేదు. మంచి ఎక్కడ ఉంటే అక్కడ మంచి మనది. మంచి అనేది ఎక్కడన్నా ఉండని అది మనది. వీళ్ళు మంచి చెప్పారు కాబట్టి ఇక్కడ ఉన్నారు వీళ్ళు, వాళ్ళే మన దేశస్తులు కాదు, మనకు అది అవసరం కూడా లేదు. అది కాదు, మంచి చెప్పారు, ఎవరు మంచి చెప్తే వాళ్ళు వాళ్ళు కూడా అంటుంటారు రాముడు గుణాభిరాముడు. నిజమే, అదంతా ఆ కాలంలో నిజంగానే గుణాభిరాముడు అదంతా అదొక విషయం. వాళ్ళు ఏమంటారంటే లోక కళ్యాణం కోసం ఆయన చేశాడంటారు. లోకం అంటే ఎవరయ్యా? భారతదేశం ఏంటంటే ఆ కాదు కాదు, లోకం అంటే మొత్తం ప్రపంచం అంతానట. అంటే రాముడేమో ప్రపంచమంతా ప్రపంచమంతా కూడా ఆదర్శనీయుడు ఆయన కదా. మన మార్క్స్ ఆదర్శనీయుడు కాదా? మహమ్మద్ ఆదర్శనీయుడు కాదా? జీసస్ క్రీస్తు కూడా ఆదర్శనీయుడు అవుతారు కదా వాళ్ళ పద్ధతి ప్రకారమే. కాబట్టి ఇదంతా కూడా మోసం, దగ. ఆ రకంగా మెజారిటీ వాళ్ళందరినీ కూడా ఎవరైనా అదే చేశారు. మెజారిటీని ఏం చేయాలి? వాళ్ళని ఐక్యం చేయాలి. ఐక్యం చేయడం అంటే, ఐక్యం అంటే అంత మంచి అంత పదం కూడా మనం వాడొద్దు. ఏం వాడాలి? వాళ్ళని ఏం చేయాలంటే ఉన్మాదులుగా మార్చాలి. వాళ్ళను ఉన్మాదులుగా మార్చాలి. ఇదో ఫలానా విషయానికి ఫలానా శత్రువు, ఫలానా కారణం అనే విద్వేషాన్ని పెంచాల.
అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళంటే, భారతదేశాన్ని పవిత్రమైన దేశంగా, పవిత్రమైన భూమిగా భావించే వాళ్ళు మాత్రమే దేశభక్తులు అనే పేరు మీద ముస్లింలను, క్రైస్తవులను, ఈవెన్ కమ్యూనిస్టులను కూడా వాళ్ళకు మార్క్స్, జర్మనీ అక్కడ వాళ్ళు ఉన్నారని ఇక్కడ ఎవరు లేరు అనే పేరు మీద వాళ్ళు విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు. కాబట్టి అటువంటి విద్వేషపూరితమైన పార్టీ రెండు సార్లు అధికారంలోకి వచ్చింది, ఈసారి మూడవసారి కూడా అధికారంలోకి రాబోతుందేమో అని చాలా పెద్ద ఎత్తున ప్రచారం కొనసాగుతుంది. మోదీ స్వయంగా మాట్లాడుతున్నాడు, నాలుగు వందల సీట్లు మాకు రా వస్తాయి అనేటట్టుగా, మూడు వందల డెబ్బై సీట్లు మా పార్టీకే వస్తాయి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంటే ఈ రకమైన భయాందోళనలు కలిగిస్తున్నారు. ఇప్పుడు సిఏఏ చట్టం తీసుకొచ్చారు గతంలో, అది కరోనా వచ్చిన ఫలితమో లేకుంటే ఆ షా అక్కడ షాన్ బాగా షాన్ బాగ్ మూమెంట్ ఒకటి జరిగింది. అయ్యా ఇదేం చట్టం బాబు, మేము వేల ఏళ్ళకెళ్ళి ఇక్కడ ఉన్నాం. ముస్లింలు అంటే నిన్న మొన్న వచ్చి అక్కడ ఇరాక్ నుంచో సౌదీ నుంచో వచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళందరూ ఇక్కడనే. ఇక్కడంటే మొన్న నూట యాభై ఏళ్ళు రెండు వందల ఏళ్ళ క్రితం కాదు, వేల ఏళ్ళకెళ్ళి ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి నచ్చింది మతాన్ని స్వీకరించారు, అంతా వేరే విషయం. ఇప్పుడు మన వాళ్ళ మీరందరూ కూడా ఇక్కడ వాళ్ళే. కమ్యూనిజం మంచిది, కమ్యూనిజం అంటే ఏముంది, అందరం సమానంగా ఉండడం. అందరం సమానంగా ఉండడం అన్నమాట ఎవరు ముందు చెప్తాడో ఆయన పేరు చెప్తున్నాం అంతే, ఆయన దేవి కాదు, అట్లా కాదు, ఆయన అందరూ సమానంగా ఉండాలి అన్నాడు. అరే ఇది మంచి మాట కదా అనుకున్నాం మనం. కానీ ఈ ఈ తరహాగా బీజేపీ వాళ్ళు ఈ రకమైన విద్వేషాన్ని రెచ్చగొట్టేస్తున్నారు. కాబట్టి మనం అనేది ఏంటంటే వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, అందరూ కూడా రైతులకు కార్మికులకు ఏం మేలు చేసేవాళ్ళు కాదు. ఇది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మనం ఏం అర్థం చేసుకోవాలంటే ఈ కాంగ్రెస్ కానీ, ఈ బీఆర్ఎస్ కానీ, లేకపోతే తెలుగుదేశం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, వీళ్ళందరూ ఎవ్వరు కూడా ప్రజల పార్టీలు కావు, ప్రజల కోసం ఉండే వాళ్ళు ఎంత మాత్రము కాదు. కానీ ఈరోజు ఏం పరిస్థితి వచ్చిందంటే బీజేపీ కూడా ప్రజల పార్టీ కాదు, కానీ ఎక్స్ట్రా ఏం చేస్తుంది, అది మొత్తం హిందూ ప్రజలందరినీ కూడా విద్వేషపూరితంగా తయారు చేస్తుంది. అంటే ఎనభై శాతం జనాన్ని ఒక పదిహేను ఇరవై శాతం జనం మీద దాడి చేసినట్టుగా, వాళ్ళ మీద దాడి చేసే ఈ రెండు వాళ్ళ పీరియడ్లో అదే జరిగింది కూడా, తక్కువ స్థాయిలో జరిగింది. గోవును తింటున్నారని ముస్లింలను చంపిండ్రు కొంతమందిని, గోవు గోవు గోవును చంపిండ్రు అని దళితులను కూడా చంపే వాళ్ళు హింసించిండ్రు. అంటే ఈ రకంగా వాళ్ళ చరిత్ర అంతా అట్లా మనకు కనపడుతూనే ఉంది.
సిఏ చట్టాన్ని తీసుకొచ్చారు. మీకు ఆ సిఏ చట్టం గురించి కూడా అంత ఏమిటంటే కామ్రేడ్స్, సిఏ చట్టం ప్రకారము పలానా బంగ్లాదేశు, పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాన్ ఇక్కడ నుంచి ముస్లిమేతరులు, ముస్లింలు కాని వాళ్ళు ఎవరైనా రాని ఈ దేశానికి, వాళ్ళకి మేము పౌరసత్వం ఇస్తాం. ఆ దేశాల నుంచి వచ్చిన ముస్లింలకు పౌరసత్వం ఇవ్వం అని చెప్పారు. అంటే ఆ దేశం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు అంటే బంగ్లాదేశ్ నుంచి ఎవరు వచ్చిండ్రు, పాకిస్తాన్ నుంచి ఎవరు వచ్చిండ్రు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఎవరు వచ్చిండ్రు, ఎట్లా గుర్తు అంటే పోనీలే మాట వరుసగా అంటున్నా నేను. ఏమంటున్నా అంటే ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిండ్రా మీరు గుర్తుపట్టండి, ఏమైనా చూడండి మరి వాళ్ళ దేశంలో నాకేం పని లేదా, వాళ్ళు ఇక్కడికి ఎందుకు వస్తారు అనుకున్నారు అనుకోండి. మీరు పాకిస్తాన్ నుంచి ఎవరైనా కూడా గుర్తుపట్టండి, బంగ్లాదేశ్ నుంచి వస్తే కూడా గుర్తుపట్టండి. కానీ ఎలా గుర్తుపడతారు మీరు? ఎలా గుర్తుపట్టాలి? ఇప్పుడు బంగ్లాదేశ్ వాడు బెంగాలీ వాడే, ఇండియా వాడు బెంగాలీ వాడే, అంటే బెంగాలీ వాడు కాదనడానికి లేదు. పాకిస్తాన్లో పంజాబ్ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ పంజాబ్ వాళ్ళు ఉన్నారు, సింధులు ఉన్నారు పాకిస్తాన్లో, ఇక్కడ సింధీలు ఉన్నారు. కృష్ణ లాల్ కృష్ణ అద్వాని సింధీ. అంటే ఎట్లా గుర్తుపడతారు మీరు? వాళ్ళు ఒకటి చెప్పారు, ఎట్లా గుర్తుపడతారంటే ఏం చెప్పారు వాళ్ళు? అయ్యా పద్నాలుగు డిసెంబర్లో మేము పవర్లోకి వచ్చినాం, మేము అధికారంలోకి వచ్చినాం. పద్నాలుగు డిసెంబర్లో వచ్చిండ్రా టైం ఏదో పద్నాలుగులో వచ్చిండ్రు వాళ్ళు అధికారంలోకి. మేము రాకమునుపు ఎవరైనా వచ్చి ఉంటే పోనీ అది మాకు బాధ్యత లేదు, కాంగ్రెస్ వాళ్ళు రప్పించుకుని ఉంటారు, వాళ్ళనైతే ఇడిచిపెడతాం. కానీ మా జమాన్ల మా జమాన్లో ఎవరైనా వస్తే వాళ్ళందరూ రుజువు చేసుకోవాల్సి వస్తుంది, వాళ్ళు ఈ దేశస్తుల ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు. అంటే పద్నాలుగు డిసెంబర్ కంటే ముందు రాలేదు వచ్చినా అని చెప్పడానికి ఏమిటి రుజువు అంటే ఒకటే ఒకటి ఏంటంటే నలభై ఏడు కంటే ముందు నుంచి ఇక్కడ ఉన్నా అని చెప్పాలన్నమాట. నలభై ఏడు కంటే ముందు నుంచి ఇక్కడ ఉండాలి అంటే గుర్తుపట్టాలంటే ఇంకా అంటే నలభై ఏడులో మనం విడిపోయినాం కదా పాకిస్తాన్ ఇండియా, నల అంటే ఒక మూడు తరాల వాళ్ళు ఇక్కడ ఉన్నాం, మా వాళ్ళు ఇక్కడ ఉన్నారు, మూడు తరాల నుంచి మేము ఇక్కడే ఉన్నామని రుజువు చేసుకోవాలి. ఇదంతా ఎవరికైనా ఉంటుందా? ఆ రికార్డులు ఉంటాయా? అంటే ఇప్పుడంతా భయం, ఎవడు మూడు తరాల వాళ్ళను సాక్ష్యం చూపించకపోతే వాడిని నువ్వు ఆఫ్ఘనిస్తాన్ రా, నువ్వు పాకిస్తాన్ రా, నువ్వు బంగ్లాదేశ్ అని చెప్పి వెళ్ళగొట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ ఏం కావాలి? భయం, భయపడాలి, భయపడిపోవాలి. అంటే సుమారు మన దేశంలో ఒక ఇరవై కోట్ల పదిహేను కోట్ల మంది ముస్లిమ్స్ ఉంటారు, తక్కువ లేరు. పదిహేను ఇరవై కోట్ల మంది ముస్లింలందరినీ కూడా వాళ్ళు భయపెట్టి ఇంత.